ఈరోజు ఆ, కందుకూరు డివిజన్ ప్రకాశం ఆ, కందుకూరు డివిజన్ ఆ, మనకి ప్రకాశం జిల్లాలో కలవడంతో ఇక్కడ ఉన్నటువంటి మండలాలన్నీ కూడా కందుకూరు డివిజన్లో ఉన్నటువంటి గుడ్లూరు అండ్ అదర్ ఫోర్ మండల్స్ కూడా మనకి ఇక్కడికి ప్రకాశం జిల్లాలో రావడం జరిగింది. సో అందులో భాగంగా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి రామాయపట్నం పోర్ట్ కూడా మనకి ఇప్పుడు ప్రకాశం జిల్లాలో రావడం, సో దాన్ని ప్రోగ్రెస్ ఎట్లా ఉన్నది, ఆ, పనులు ఏం జరుగుతున్నాయి అనే దాని మీద మొదటిసారిగా యాజ్ ఎ కలెక్టర్ గా ఇక్కడికి విజిట్ చేయడానికి రావడం జరిగింది. సో ఇక్కడ ప్రోగ్రెస్ చాలా బాగుంది, and most of the issues like land acquisition issues అన్ని కూడా ఆల్మోస్ట్ అన్ని కూడా క్లియర్ అయిపోయినాయి, ఎక్సెప్ట్ చిన్న స్ట్రిప్ అరౌండ్ ఒక థర్టీ ఎయిట్ ఏకర్స్ వరకు ఉన్న ఒక ఇష్యూ తప్ప మిగతా అన్ని కూడా చాలా క్లియర్ అవడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్ లో ఏదైతే కాంపోనెంట్స్ మనం కంప్లీట్ చేయాలో అవన్నీ కూడా ఆ, చాలా మట్టుకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీషన్కి వచ్చినాయి. సో ప్రస్తుతానికి నవయుగ నుంచి ఆ, ఈ ప్రాజెక్ట్ మేనేజర్స్, తర్వాత at the same time company representatives and company head కూడా ఇక్కడ ఉన్నారు మనతో పాటు. సో వారు ఇప్పుడు మనకు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. అందులో మనం చూస్తే ఆల్మోస్ట్ వాళ్ళు ఆల్ కంపోనెంట్స్ కూడా కంప్లీట్ చేసుకుని ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా దీన్ని మనకి హ్యాండ్ ఓవర్ చేయాలనే దాంట్లో ఆ టార్గెట్ లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు.